హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు గార్డెన్లో మట్టి అయితే గుల్లగా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తం క్లీనింగ్ చేస్తున్నాను. ఈరోజు గార్డెన్ క్లీనింగ్ చేస్తున్నాను. మా గార్డెన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మట్టి అయితే గుల్లగా చేయడం జరుగుతుంది, చూడండి ఫ్రెండ్స్. ఇదైతే అంజీరా మొత్తం క్లీన్ చేస్తాం ఫ్రెండ్స్. క్లీనింగ్ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. అంజీరా చూడండి ఫ్రెండ్స్. గడ్డ అయితే తీసేస్తున్నాం, గడ్డి పొలంలో పడేస్తున్నాం. ఖరీదైన స్టాండ్లు ఏమీ లేవు ఫ్రెండ్స్. ఏదో అలా చిన్న చిన్న గార్డెన్ పెట్టాను, పెద్దది అవ్వాలని కోరుకుంటున్నాను. డ్రాగన్ మొక్క చూడండి ఫ్రెండ్స్. డబ్బులు ఖర్చు లేని గార్డెనింగ్. నా దగ్గర డబ్బులు ఏం పెట్టలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చలేదు.